Hi hello all, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా ఇంకా ఇంకా బాగున్నాం కోరుకుంటున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే చాలా విశేషమైన రోజు. ఏమిటంటే అది మా మా అమ్మగారి పుట్టింటి ఊరు, మా అమ్మగారి అత్తింటి ఊరు అయిన గ్రామ దేవతలకైతే మా అమ్మ ఈరోజు పూజలు అయితే చేసేసుకుంటుంది. ఎలా చేసుకున్నాం ఏంటి అవన్నీ మీకు చూపించేస్తాను, వచ్చేయండి నాతో పాటు తొందరగా. ఆగండి ఆగండి, అంతకన్నా ముందు వీడియో చూసే ముందు అసలు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేమైతే అమ్మ అమ్మవారికి అయితే మా అమ్మ అంబలి చేసి పెట్టిద్ది. ప్రతి శ్రావణ మాసం వచ్చిన ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఒక ఆదివారం అయితే మా అమ్మ ఇలా ఇద్దరు గ్రామ దేవతలు పెట్టేసుకునిద్ది. అంబలి అను చద్ది చేసి పెడతారండి. అంబలిని అయితే ఫస్ట్ ఇలా, అంటే అంబలి అంటే పాల తాలికలు కూడా, పాల తాలికలు అంటాం. సో ఇలా సగ్గుబియ్యం వేసేసి అవి ఉడికించుకుంటూ ఉండి ఇటు పక్కన మనం పాల తాలికలు తయారు చేసుకోవాలి తాలికలు అనేవి. సో అవి తాలికలు అనేవి చేత్తో చేసుకోవచ్చు, మూకుడుతో చేసుకోవచ్చు, దేనితో అయినా చేసేసుకోవచ్చు. సో మేమైతే చేత్తో చేసేస్తాం. చేత్తో అయితే స్పీడ్ స్పీడ్గా అయిపోద్ది అనేసి, అంటే పని తొందర తొందరగా అయిపోవాలి కదా. సో చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. ఇక్కడ చేసుకోవాలి మేము, మా ఊరికి అమ్మవారి దగ్గర ఆమె దగ్గరికి వెళ్ళి చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలి, ఆడ చేసుకోవాలి. సో ఇంకా ఇలా తాలికలన్నీ మొత్తం అయిపోయినాక మా అమ్మ అయితే మీకు కొంచెం పిండి అయితే దానిలో వాటర్ పోసేసి అలా పిండి ఉండలు లేకుండా మొత్తం వచ్చేసేటట్టుగా అలా చేస్తారు. అండ్ ఇక్కడైతే మన సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి, దాంట్లో తాలికలు వేసేసి తిప్పేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. సో దాని గురించి పక్కన పెట్టేస్తే మనం మళ్ళీ మన టాపిక్ మాట్లాడుకుందాం, వచ్చేయండి. సో మా చిన్నప్పటి నుంచి మాకు ఊహ తెలిసిన కాడి నుంచి మేము ఇప్పుడు వరకు కూడా ఒక శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ మాసంలో ఒక ఆదివారం అయితే ఇలా అమ్మవారు పెట్టుకుంటూ ఉంటాం. మా అమ్మ ఇలా చేస్తూ ఉండేది చిన్నప్పటి నుంచి, ఇంతవరకు ఎప్పుడు అలా చేయకుండా ఏం లేము, అలా చేసుకుంటానే ఉండేవాళ్ళం. సో కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మేము మా ఇంట్లో చిన్న ఇల్లు చిన్న ఇల్లు కదా, చిన్న కొంచెం ప్లేస్లోనే అమ్మవారికి అలా పెట్టుకొని ఆ ఇరుకులో కానీ పెట్టుకునే వాళ్ళం. ఇక్కడ అది కాక ఇక్కడ ఏంటంటే చాలా ప్లేస్ ఉంది, అమ్మవారికి ఎంత వీలైనంత ప్లేస్లో చేసుకోగలిగాం. కానీ కొంచెం ప్లేస్ అయినా ఎక్కువ ప్లేస్ అయినా ముందు మన భక్తి అనేది ఎక్కువ ఉండాలి కాబట్టి, సో మన భక్తి ఎంత ఉంటే అంత అమ్మ తీసుకునిద్ది. ఇంత చేశారా అంత చేశారా అని దేవుడు చూడ్డు కదా, భక్తినే చూస్తాడు కాబట్టి. కాకపోతే కొంచెం హ్యాపీ అనిపించింది. సో ఇంకా మీరు మా ఫ్యామిలీ కాబట్టి మీకు ఒక విషయం చెప్తా. సో ఆ ఇంట్లో మా మమ్మీ అంటే మా మమ్మీ మా డాడీ మేము ట్వంటీ ఇయర్స్ ఆ ఇంట్లోనే ఉన్నాం. అంతకుముందు ఒక టెన్ ఇయర్స్ అంతకుముందు చిన్న గది ఒకటి ఉండేది, ఆ గదిలోనే ఇట్లా చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆఫ్టర్ మేము ఈ టెన్ ఇయర్స్ ఇక్కడ ఉన్నాం, ఇప్పుడేమో ఇక్కడ ఉన్నాం. సో అలా అలాగా వచ్చేసాము ఇంకా. సో ఇంకా చూసారా మన ఫేవరెట్ ఇది, నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ ఈ అంబలి. సో పా అంబలి అయితే రెడీ అయిపోయింది. దాంట్లో పాలు పోసేసి అలా నెయ్యిలో కాసిన జీడిపప్పులు వేసేసేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లార్పించి ఇంకా మనం పూజలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి అసలుకి.
మనం పెట్టుకుంటుంది గ్రామ దేవతలు కాబట్టి గ్రామ దేవతలకు ఎంతో ఇష్టమైన వేపాకులు ఉంటాయి కదండి. ఆ వేప మండలు తీసుకొచ్చేసి అమ్మవారికి అలా అట్టి పెట్టేసేసి, పచ్చి నిమ్మకాయలు అమ్మవారికి ఇష్టం కాబట్టి అవి కూడా అలా అట్టి పెట్టేసేసి, ఆ అమ్మవారికి అలా దీపారాధన చేసేసుకొని అలా ప్రసాదాలు వడ్డించేసేసి, చూసారా ఇక్కడ ఈ సల్లగుంజ ఉంది కదండి, ఈ సల్లగుంజ అమ్మవారే అండి. మేము పోలేరమ్మగా చేసేసుకుంటాము. పోలేరమ్మనే స్వీకరించి పోలేరమ్మగా పూజ చేసుకుంటామండి. పక్కన రావలం తల్లి తల్లి అండి. ఆ తల్లి ఫోటోని మేము పెద్దగా చేయించేసుకున్నామండి. చూసారా చాలా ఆ మల్లెపూలు మందారాలలో వేపాకుల్లో ఎంత ఎంత అందంగా బాగున్నారు. సో అమ్మవారికి అయితే గారెలు ప్రసాదం ఇవన్నీ చల్లారినాకే పెట్టామండి, వేడివేడిగా పెట్టకూడదంట మా అమ్మ చెప్పేది. సో ఇవన్నీ మా అమ్మ మాకు ఇలా చేసుకుంటే మంచిది, అలా చేసుకుంటే మంచిది. ఇప్పుడు మనం ఇంటికి గుమ్మాలకు కూడా వేపాకులు పెట్టుకున్నా మంచిదండి, ఎటువంటి చెడు అనేది మన ఇంట్లో రానికుండా తొలగించేసిద్ది. సో ఇవన్నీ నాకు మా అమ్మ మా అమ్మ చెప్పేది మాకు. ఇవన్నీ చెప్పాక మీకు అంతకుముందు ఆల్రెడీ, అంతకు మనకేం తెలీదు, అన్నీ చెప్తేనే వింటేనే చూస్తేనే మనం తెలుసుకోగలం ఏదైనా సరే. సో ఇంకా మనం ఈ పాల తాలికలు ఇలా పప్పు నెయ్యి వేసి మా అమ్మ అలా దేవుడికి ప్రసాదం పెడుతుంటే మన పొట్టలో ఏమో ఎలకలు పరిగెడుతున్నాయి. అర్రే తొందరగా పూజ అయిపోతే తినేద్దాం రా బాబు అన్నట్టుగా ఉన్నాను. సో ఇంకా అమ్మవారికి సాంబ్రాణి అంటే అంటే చాలా ఇష్టం కదా, మన ఆకలి గురించి పక్కన పెట్టేద్దాం. సాంబ్రాణి చాలా ఇష్టం కాబట్టి ఆ సాంబ్రాణి ధూపం కూడా వేసేసి ధూప దీప నైవేద్యాలు అనేవి అమ్మవారికి పెట్టేసేసారు. అందరం ఇలా వేపాకుతో సాంబ్రాణి ఇవ్వడం చాలా అంటే చాలా మంచిది. అండ్ మన ఇంటి ఆవరణలో మన ఇంట్లో కూడా సాంబ్రాణి చూపించడం వల్ల చాలా అంటే చాలా మంచిదండి. ఇదిగోండి వచ్చేసాను పెద్ద అమ్మాయిని. సో అంతలో నేనేం చేస్తాను, మనం ఒక్కచోట తిన్నగా ఉండం కదా. సో మా నాన్న ఇలా చేస్తుంటే ఒక వీడియో తీసేసాను అది. సో అది కూడా మీరు చూస్తారని యాడ్ చేసేసాను. మా అమ్మమ్మ కింద మంచిగా దేవుడికి భక్తితో పూజ చేసుకుంటుంటే మేమేం వీడియోలు తీసేసుకుంటున్నాము. సో ఇలా అయితే మేము ఇంట్లో అయితే పూజ చేసేసుకున్నాం. ఇంకా ఇక్కడ పూజ అయిపోయినాక మన ఊరి గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లి దగ్గర కూడా వెళ్ళి చేసేసుకోవాలి కదా పూజ, అక్కడికి కూడా వెళ్ళాం. ఆ వీడియో అనేది రేపు వస్తుంది, టు బి కంటిన్యూడ్. సో ఇక్కడైతే ఇంకా ఇక్కడ ఇంత ఫ్రీగా చేసుకున్నామంటే అది అదృష్టం అనుకోవాలి ఏమనుకోవాలో తెలీదు, అది మా అమ్మ ఇచ్చిన మా పుణ్యఫలం ఏమో. సో మా అమ్మ అయితే ఏ పూజ చేసినా ఏది చేసినా కానీ అది మాకు అందరికీ దక్కాలని మా అందరి చేత చేపించిద్ది, ఆ మొక్కతే చేసుకోకుండా. సో ఆ మా ఆ పుణ్యఫలం అనేది మాకు దక్కింది. అండ్ ఆ చిన్న ఇంట్లోనే వ్రతాలు నోములు, అలా మా అమ్మకైతే అలంకరణ దేవుడికి అలంకరణ చేసుకోండి చాలా అంటే చాలా ఇష్టం. సో ఆ చిన్న ఇంట్లోనే దేవుళ్ళందరినీ పెట్టుకొని అలంకరణ చేయడం, వ్రతాలు చేసుకోవడం, నోములు చేసుకోవడం. బట్ కానీ ఆ చిన్న ప్లేస్ అయినా చూడడానికి ముచ్చటగా ఉండిద్ది. ఆహా అంత ఇది అంటే ఆనందం వచ్చింది కదా, అరే చిన్నదైనా చేసుకున్నాం అనే ఆనందం. సో మా అమ్మ అట్లా చే చేసుకుంటూ ఉండేది. ఇంకా అలాగా అన్నీ మా చేతగా చేపిస్తూ మాకు ఉండాలి మాకు తెలియాలని అన్నీ చేపిస్తూ ఉండేది. కాకపోతే ఇది దేవుడిచ్చిన ప్రసాదం ఏమో కానీ ఇంకా ఇక్కడ కొంచెం ప్లేస్ ఎక్కువ ఉండడం వల్ల అవి ఇంకా ఎక్కువ చేసుకోగలుగుతున్నాము. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే చిన్నదా పెద్దదా ప్లేస్ ఉందా అని కాదు, మన మనసులో ఉన్న భక్తి బట్టి ఉండిద్ది. కాకపోతే అది మనకు ఒక ఆనందం ఉండిద్ది కదా, అరే ఇలా ఉంటే బాగుండు, ఇలా చేసుకుంటే బాగుండని. సో ఆ ఉద్దేశమే చెప్పాను, ముందు మన భక్తి ఉండాలి మెయిన్ ఇక్కడ. సో భక్తిదే ప్రధానం. ఫైనల్గా నేను ఏం చెప్పాలనుకుంటే మా అమ్మకి ఎన్నో thanks చెప్పినా అవి చాలదు, ఎక్కువ ఎక్కువ చెప్పినా చాలదు, చెప్ప చెప్పలేని థ్యాంక్స్లు అవన్నీ మాకు ఇవన్నీ నేర్పించినందుకు, చూపించినందుకు, తెలియజేస్తున్నందుకు. సో ఇంక చూసేసారా, మేము పోలేరమ్మ తల్లి దగ్గరికి కూడా ప్రిపేర్ అయిపోతున్నాం, అంటే పూజ చేయడానికి ప్రిపేర్ అయిపోతున్నాం. మీరు ఆ వీడియో కావాలంటే మళ్ళీ ఆ వీడియో అనేది వస్తుంది, టు బి కంటిన్యూడ్ జరిగిద్ది. So stay tune. నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వెళ్ళిపోకండి చూసేసి, సరేనా?